కొద్ది రోజులుగా ఏపీ రాజకీయాలు వైఎస్ కుటుంబం చుట్టూనే తిరుగుతున్నాయి. ఓవైపు అన్ని పార్టీలు ఎన్నికలకు సిద్ధం అవుతుండగా అందరికంటే ముందుగానే అభ్యర్థులను కూడా ప్రకటించేసిన వైసీపీ అధినేత జగన్ మాత్రం చెల్లెళ్ల రూపంలో ఎదురైన సవాళ్ల దగ్గరే ఉండిపోయారు. ఇప్పుడు రావడం రావడంతోనే అన్నపై విరుచుకుపడిన ys sharmila ఏపీ రాజకీయాల్లో కాక పుట్టిస్తుంటే తాజాగా బాబాయి కూతురు సునీత కూడా తోడవడం ఏపీ పాలిటిక్స్ మరింత హీట్ ఎక్కుతున్నాయి. తాజాగా ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ sharmila తో మాజీ మంత్రి వివేకానందరెడ్డి కుమార్తె సునీత ఇడుపులపాయలో భేటీ అయ్యారు. దాదాపు 2 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో కుటుంబ అంశాలతో పాటు రాజకీయానికి సంబంధించిన ఎన్నో అంశాలపై చర్చించినట్లుగా తెలుస్తోంది. పీసీసీ అధ్యక్షురాలుగా sharmila బాధ్యతలు చేపట్టిన తర్వాత సునీత ఆమెను కలవడం ఇదే మొదటిసారి. అందులోనూ త్వరలోనే కాంగ్రెస్ కండువా కప్పుకుంటారన్న వార్తల తర్వాత sharmila తో సునీత భేటీ అవడం మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. తన తండ్రిని హత్య చేసిన వారికి శిక్ష పడేంత వరకు పోరాటం చేస్తానని పట్టుబట్టిన వైఎస్ వివేకా కుమార్తె సునీతారెడ్డి రాజకీయంగానూ వారిని దెబ్బ కొట్టడానికి రెడీ అవుతున్నారు. వివేకా హత్య కేసులో తన పోరాటానికి మద్దతుగా నిలిచిన sharmila తో కలిసి నడవడానికి సునీతారెడ్డి రెడీ అయ్యారు. తన తండ్రిని చంపిన హంతకులకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలని సునీత పట్టుదలగా ఉండడంతో దీనికి sharmila అండ తీసుకుని కాంగ్రెస్లో చేరడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. దీనిలో భాగంగానే జిల్లాల పర్యటనలు చేస్తూ ఇడుపులపాయ చేరుకున్న sharmila తో సునీత భేటీ అయ్యారు. సునీత కాంగ్రెస్లో చేరితే సునీత పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అటు కడప పార్లమెంటు స్థానం నుంచి కానీ, జమ్మలమడుగు ఎమ్మెల్యే స్థానం నుంచి కానీ అవినాష్ రెడ్డికే సీఎం జగన్ టికెట్ ఖరారు చేస్తారన్న వార్తలు వస్తున్నాయి. దీంతో అవినాష్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ అతనిపై పోటీ చేయడానికి సునీత రెడీ అవుతున్నారన్న న్యూస్ వినిపిస్తోంది. అదే కనుక జరిగితే ఇటు టీడీపీ, జనసేన కూడా సునీతకు మద్దతుగా నిలవడానికి ఇప్పటికే సిద్ధమైనట్లుగా తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.